హాయ్ అండి, ఇవాళ నేను క్యాప్సికంతో egg curry చేస్తున్నానండి. 3 ఎగ్గు, 2 టమోటాలు, ఒక ఉల్లిపాయ, ఒక క్యాప్సికం అండి. ఈ గుడ్లు ఉడకబెట్టుకుందామండి. ఈ ఉడకబెట్టుకున్నాక చూపిస్తాను. ఇవి సన్న ముక్కలు చేసుకోవాలా. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకున్నానండి. కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను. కొద్దిగా పోపు దినుసులు, 2 ఎండుమిర్చి, ఒక వెల్లుల్లి ఇలా పగలగొట్టుకుని దంచుకొని వేసుకున్నానండి. వెల్లుల్లి ఏమి ఏగన అవసరం లేదండి, ఇవి ఏగినాయి. క్యాప్సికం సన్న ముక్కలు చేసుకున్నాను, ఉల్లిపాయ. ఒక 5 నిమిషాలు మగ్గనిద్దామండి సన్న మంటలో. చూడండి, 5 నిమిషాలు మగ్గింది. ఇప్పుడు టమోటాలు ముక్కలు చేసుకొని వేసుకుంటున్నాను. కొద్దిగా కరివేపాకు, దానికి సరిపడమైన కారం, కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు. ఈ కాసేపు మగ్గనిద్దామండి. ఈ టమోటాలు మగ్గాలి కదా. ఈ విధంగా ఉడకాలండి. ఈ విధంగా ఉడికినాక ఎగ్గు ఉడకబెట్టుకొని మాదిరి కోసుకొని వేసుకోవాలి. ఇందులో ఉప్పు కారం పడుతుందండి, ఏ మసాలాలే, కారపొడి, ధనియాల పొడి, గరం మసాలా అంతేనండి. కాసేపు ఉడకనిచ్చేసి దింపేస్తాం. రెడీ అయిపోయిందండి. ఇందో ఈ విధంగా అయితే చాలు. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. రెడీ అయిపోయిందండి ఎగ్గు క్యాప్సికం కర్రీ. చాలా బాగుంటుంది. ఇదే విధంగా తయారు చేసుకోండి. బాయ్ అండి.